ప్రేస్తలం ప్రభు అయిన ఏసు నామములు మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ పిటు ఇన్ ద నేమ్ ఆఫ్ ద లాడ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నీ భారము యహోవా మీద మోపు ఆయనే నేను ఆదుకోను కీర్తన గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము క్యాస్ ద బర్టన్ అపాన్ ద లాడ్ అండ్ హీ షాల్ సిస్టైన్ శామ్స్ చాప్టర్ ఫిఫ్టీ ఫైవ్ వస్ ట్వంటీ టూ నీ భారం అంతా దేవుడి మీద మోపినట్లయితే ఎవినైజర్గా ఆయన ఆదుకునే దేవుడు ఎల్హోయిగా చూచుచున్న దేవుడు గనుక నీకు సహాయం చేయు మీ భారం ఏదైనాప్పటికీ ఎంత ఉన్నప్పటికీ మీరు చింతించనవసరం లేదు ఆయన మిమ్ముని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింతా యామత్తు ఆయన మీద వేయుడు ఆయనే నేను పట్టుకొని నిన్ను నడిపించను ఆయనే కోటగా ఆశ్చర్య దుర్గమా ఉండి లేవనెత్తును నీతి నీతిమంతులు ఎన్నడనూ కదిలింపబడరు గనుక నిశ్చయముగా దేవుని నిన్ను ఆదుకొను ప్రతి విషయంలోనూ మీ ప్రార్థన విజ్ఞాపనముల చేత దేవునికి తెలియచేయడం అప్పుడు ఆయన మిమ్మలను ఆదుకొను ప్రార్థన సకల రాజ్యములకు అధిపతి అయిన మా గొప్ప దేవ సర్వోన్నతరమైన తండ్రి నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకి స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృపా సత్య సంపూర్ణమైన దేవుడవు నీవు మా ప్రార్థన ఆలకించే మా దైవమా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా భారమంతా నీ మీద వేయించున్నాం మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం ఎవరు ఏ సమస్య చేత ఉన్నారో నీవైతే బాహాటముగా ఎరిగిన గొప్ప దేవుడవు గనక మీరే కృప చూపి సహాయము చేయండి ఈదిన వాగ్దానము చేత ప్రతి ఒక్కరిని బలపరచమని ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపమని మహోన్నతుడను మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు